తాడిపత్రిలో జరిగేటట్లు మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ముందుగా ఈరోజు వేదిక మీద కూర్చున్న కార్మికులకి అందరికీ ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున, ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున, పలుకూరు రామకృష్ణాపురం మైన్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మూడో రోజు మాత్రం చాలా ఆనందదాయకం. ఓనర్లు
5 సంవత్సరాల నుంచి వివిధ గ్రామాల నుంచి, వివిధ పట్టణాల నుంచి కూడా ఇక్కడికి వలస వచ్చి ఇక్కడనే సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. లోకల్ వాళ్ళకంటే కూడా సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అందరికీ పని దొరుకుతుంది. లేబర్ కావచ్చు, డ్రైవర్లకు కావచ్చు, పెట్టుబడి పెట్టే సామర్థ్యం ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి వ్యాపారం దొరుకుతుంది, జీవనోపాధి దొరుకుతుంది అని చెప్పి ఇక్కడ చేరుతా ఉన్నారు. మనం ఇక్కడ నుంచి బయటకు పిల్లనిచ్చినా లేదా ఇక్కడ నుంచి ఇక్కడికి పిల్లని చేసుకున్నా కానీ కూడా చాలా మంది ఇక్కడే చేరారు. ఎందుకు? వాళ్ళు వేరే స్వార్థం కాదు, ఇక్కడ జీవనోపాధి ఉంది అందరికీ. ఆ జీవనోపాధి కోసం ఎక్కడో దేశాలు పట్టుకొని వేరే ప్రాంతాలకు పోకుండా ఇక్కడనే మన ప్రాంతంలోనే చేసుకుంటే మనం అందరం బాగుంటామనేది. ఇప్పుడు అదే పరిశ్రమకు మనకు ఇబ్బంది వచ్చిందంటే మనమందరం సంఘటితం అయ్యి చెయ్యకుంటే భవిష్యత్ తరాలకు, మనకు, ఇప్పుడు ఉన్న వాళ్ళకు మనకు ఇబ్బంది అవుతుంది. ఇది కేవలం ఎవరో ఒక్కరి కోసమో ఒక వ్యక్తి కోసమో చేస్తున్న ఇది కాదు, లేదా ఒకరి స్వార్థం కోసమో ఒకరి లీడర్షిప్ కోసం చేస్తున్నది కాదు. ఇది మనం పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ మనకు సంబంధం లేదు, ఏ కులానికి సంబంధం లేదు, ఏ మతానికి సంబంధం లేకుండా చేస్తేనే మన పరిశ్రమ నిలబడుతుంది, మనకు జీవనోపాధి పోకుండా ఉంటుంది. దీనికి ముందుకు వచ్చిన వాళ్ళు, ప్రజెంట్ ముందుకు వచ్చిన వాళ్ళని చాలా మనం ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పుడో చేయాల్సిన పని, ఇది ఎప్పుడో చేయాల్సిన పని మనం లేట్గా చేస్తున్నాం. సరే, గత ప్రభుత్వం ఆ రోజు ఇబ్బందుల్లో వాళ్ళు ఏం చేశారనేది కాదు, ఆ రోజు ఎవరికి ఇంపాక్ట్ కాలే కాబట్టి ఊరుకున్నారు. ఆ రోజే కదా పాత ప్రభుత్వం చేసింది, మరి ఎందుకు ఊరుకున్నారు అని అనొచ్చు మనం. ఆ రోజు ఎవరికి పెద్దగా దాని నుంచి నష్టం అనేది కనపడలే, ఏదో జరిగిపోతుంది కదా అనుకున్నారు. ఈ పొద్దు రోజు రోజుకు మనకు నష్టభారం పెరిగిపోతుంది, ఫ్యాక్టరీలు బంద్ అయిపోతున్నాయి, ఉపాధి లేకుండా పోతా ఉంది. మరి ఈ రోజన్నా కూడా మనకు దీని ఇంపాక్ట్, దీని నష్టం, దీని ఇబ్బందులు మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లకుంటే మనం బాగున్నామని అనుకుంటుంది ఏ ప్రభుత్వం ఉన్నా. ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీని విమర్శించాలనో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని విమర్శించాలనో నా ఉద్దేశం కాదు. ఇక్కడ కేవలం మనకున్న బాధ, మనం ఒక డాక్టర్ దగ్గరికి పోతే నాకు కడుపు నొస్తుందో కాలు నొస్తుందో ఏదో చెప్తేనే తెలిసేది, లేదా డాక్టర్ కనుక్కోవాలంటే ఎవరు కనుక్కోరు. అలాగే ప్రభుత్వం కూడా ఇక్కడ ఈ పరిశ్రమ ఇబ్బంది పడుతుంది అని అంటే మన బాధ ఆడకు పోయి తెలియజేస్తేనే కదా మనకు తెలిసేది, వాళ్ళకి తెలిసేది.
అది చేయక మనం ఊరికేదో ప్రభుత్వం వాళ్ళు అట్లా చేసినా ఇట్లా చేసినా అని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ తప్పుకోవడం అనేది మన తప్పు. అది మన తప్పు. మనం ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరికీ నా మనవి, ఇటు ఉన్న వాళ్ళు అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకోండి, అందరూ మిగతా కార్మిక సంఘాలను కానీ, మన ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ కానీ, లేదా మైనర్ క్వారీ ఓనర్స్ అసోసియేషన్ కావచ్చు, లేదా మేజర్ మినరల్ అసోసియేషన్ వాళ్ళని కానీ అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. ఇది ఈ ఒక్క రోజుకు చూసుకోవద్దండి, దయచేసి అందరికీ మరొక్కసారి వినపం. ఇది మనం కేవలం ఈ ఒక్క రోజుకో ఇది ఒక్క రోజుకో చూడొద్దండి. ఇది మన ఉపాధి పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు కూడా కళ్ళు మూసుకొని ఎవరో చేస్తారులే, అందరికి ఎట్లయితే నాకు అట్లయితుంది, ఏం నేను ఒక్కనే ఇబ్బంది పడిన ఈరోజు ఫ్యాక్టరీ బంద్ చేయాలన్నా లేకుంటే ట్రాక్టర్ బంద్ చేయాలన్నా ఎందుకు, అందరికైనప్పుడు అవుతుందిలే అనుకుంటే మాత్రము అందరము నష్టపోతాం. ఇది కేవలం ఈ ఫ్యాక్టరీ ఓనర్స్ లేదా ఈ వ్యాపారం చేస్తున్న వాళ్ళకే కాదు, దీని ఇంపాక్ట్ రియల్ ఎస్టేట్ మీద పడుతుంది. ఈ రోజు బేతంచెర్లలో రియల్ ఎస్టేట్ రేట్ పెరిగింది అంటే ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, మైన్స్ ఉన్నాయి, మైగ్రేషన్ చాలా మంది ఉందని అది పెరుగుతూ ఉంది. దీంతో పాటుగా కిరాణా అంగళ్ళు కావచ్చు, లేదా కూరగాయల అంగళ్ళు కావచ్చు, వైన్ షాపులు కావచ్చు, చికెన్ సెంటర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి దీని ఇంపాక్ట్ ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజు ఉండకపోవచ్చు, ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ, కార్మికులు కావచ్చు, ఓనర్స్ కావచ్చు, అన్ని associations, irrespective of parties, irrespective of religion, irrespective of caste, ఖచ్చితంగా మనం ముందుకెళ్తేనే, లేదంటే చాలా నష్టపోతాం. దయచేసి అందరూ ఈ విషయంగా గుర్తుపెట్టుకొని దీని విషయంగా అందరం కలుద్దాం. ఈడ ఎవ్వరం లీడర్ లేము, అందరం కార్యకర్తలమే, అందరము బాధితులమే. నాకు ఫ్యాక్టరీ లేదు, నాకు మైన్స్ లేవు, లేకపోయినా నేను కూడా ఇండైరెక్ట్ బాధితునే అవుతాను రేపు ఫ్యూచర్లో అయినా. దయచేసి అందరూ ఇదే విధంగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇంకా బయట ఉన్నారో, కలవలేదో వాళ్ళందరినీ మాట్లాడి అందరినీ కలుపుకొని ముందుకెళ్దాం.